ఓం నమ శివాయ్ మిత్రులరా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ని చూస్తున్నారు కన్యారాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఏడు సోమవారం చైత్రమాసంలో దశమి తిథి నాడు నక్షత్రంలో ధృతి అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలు వరకు ఉంటుంది ఉదయం ఏడు గంటల నలభై ఒకటి నిమిషాలు నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశ సూలో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది ఈరోజు పొరపాటను కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు కన్యరాశివారికి మీ తల్లిదండ్రులు లేదా ఇంట్లో ఎదురయ్యే ఏవైనా ఇబ్బందులు మీ మతపరమైన ఆసక్తిని మరింత పెంచుతాయి అటువంటి పరిస్థితిలో మీ ప్రియమైన వ్యక్తి మీకు ఓదార్పునిస్తారు మీ ప్రియురాలికి మీ ప్రేమను వ్యక్తపరచడానికి ముద్దులు కోలింతలు పువ్వులు చాక్లెట్లు లేదా ఏదైనా ప్రత్యేక బహుమతితో పాటు మీ సమయాన్ని అతనికి ఆమెకు ఇవ్వండి ఈరోజు మీరు మీ స్నేహితుల నుండి సలహా మరియు మార్గదర్శకత్వం పొందవచ్చు ఇతరులపై ఆధారపడకండి ఎందుకంటే అది మీకు దునఖాన్ని మాత్రమే కలిగిస్తుంది మీమీద మరియు మీ జీవిత భాగస్వామి మీద నమ్మకముంచండి మరియు మరెవరి ప్రభావానికి గురికాకండి మీరిద్దరూ ఒకరికొకరు పూర్తిగా అంకితభావంతో ఉన్నారు మరియు మీ సంబంధం జీవితాంతం ఉంటుంది పనిలో మీ సృజనాత్మక ఆలోచన కొన్ని అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది మీ ప్రయత్నాలకు ప్రతిఫలాలను కూడా మీరు ఆశించవచ్చు మీ వ్యాపారంతో వచ్చే ప్రశంసలు మరియు ప్రతిష్ఠను ఆస్వాదించండి మీమీద మరియు మీ లక్ష్యాల మీద నమ్మకం మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది ఫలితాలు అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి కూడా వెనుకాడకండి డబ్బుకు సంబంధించిన విషయాలు మీ నిస్తేజమైన జీవితానికి ఉత్సాహాన్ని తెస్తాయి అవకాశం యాదృచ్ఛికం లేదా అదృష్టం మీరు దేనిని నమ్మినా అది ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది ఈరోజు జాగ్రత్తగా ఉండండి మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా ప్రణాళికలు రూపొందించడం ద్వారా మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తారు కాని మీరు వారిని సులభంగా ఓడించగలుగుతారు తమషా ఏమిటంటే వారు మీ విజయానికి మిమ్మల్ని ప్రశంసించాల్సి ఉంటుంది ఈ తీవ్రమైన పరిస్థితిని కొంచెం తేలికపరచడానికి స్నేహితులతో కొంత సమయం గడపండి ఈరోజు మీ భాగస్వామితో బయటకు వెళ్లడానికి మంచి సమయం ఈ సమయాన్ని కాస్త సరదాగా మాట్లాడుకుంటూ ఆనందించండి ఎలాంటి నిబద్ధతకు దూరంగా ఉండండి అదే సమయంలో మీ భాగస్వామి భావాలను తూకం వేయడానికి ప్రయత్నించవద్దు మీ భాగస్వామి కూడా వేడుక మూడ్లో ఉన్నారు మరియు ఎలాంటి నిబద్ధతకు దూరంగా ఉండాలనే మూడ్లో ఉన్నారు ప్రస్తుతానికి ఇదంతా కొంచెం అకాలమే అయినప్పటికీ మీ ఈ సంబంధం మరింత లోతుగా విస్తరిస్తుంది లేదా విజిల్లాగా వినిపించి ఆ తర్వాత చెదిరిపోతుంది మంచి సమయాలను ఆస్వాదించండి ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక స్వభావం కలిగి ఉన్నారు మీ నమ్మకాలను బలోపేతం చేసుకోండి మరియు కొత్తది నేర్చుకోవడానికి అవకాశాలను ఉపయోగించుకోండి తల్లిదండ్రులు లేదా వారిలాంటివారు మీకు జ్ఞానాన్ని ఇవ్వగలరు అదృష్టం మీతో ఉంది మీరు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు మరియు జీవితాన్ని విశాల దృక్పథంతో అన్వేషించడానికి సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని నిజంగా ప్రేమించే మరియు శ్రద్ధ వహించే మీ స్నేహితుల నుండి ఈరోజు మీరు సలహా తీసుకోవాలనుకుంటారు మీ ప్రియమైనవారికోసం మీకు తగినంత సమయం లభిస్తుంది ఇతరులపై అధికంగా ఆధారపడటం మిమ్మల్ని బలహీనపరుస్తుందని గుర్తుంచుకోండి ఆత్మవిశ్వాసం మీకు తప్పులు చేయడానికి మరియు వైఫల్యాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి స్వేచ్ఛను ఇస్తుంది కొత్త వ్యక్తి రాక మరియు అతనితో మీ సాన్నిహిత్యం మీ వృత్తి జీవితంలో మంచి మార్పులను తెస్తాయి మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించవచ్చు రాబోయే కొన్ని అవకాశాల విజయం మీ సామర్థ్యాలను తెరపైకి తెస్తుంది మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల అంచనాలను మీరు అందుకోగలరు మీ కృషితో పని రంగంలో మీ గుర్తింపును నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు మరియు కష్టాలు ఏవైనా ఉన్నప్పటికీ ఇప్పుడు మీరు మీ కష్టానికి ప్రతిఫలాన్ని పొందవచ్చు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వాటిని మీరు మీ జ్ఞానంతో పరిష్కరించారు ఈ పని మీకు ఒక ప్రత్యేక గుర్తింపును ఇవ్వగలదు విజయం నుండి లభించే సంతృప్తి మరియు ఆనందాన్ని దేవుడు ఇచ్చే ఉత్తమ ప్రతిఫలంగా పరిగణించవచ్చు మీ పురోగతికి మీ కుటుంబం మరియు సహోద్యోగులు చాలా సంతోషంగా ఉంటారు మీ జీవితంలో గతంలో ఏమి జరిగినా అదంతా ఒక పాఠంగా పనిచేసి మీ జీవితంలోని అత్యుత్తమ స్థితి వైపు మిమ్మల్ని తీసుకెళ్తుంది భగవంతుడిని స్మరిస్తూ మీ ఓర్పు సంయమనంతో మీ పనులను నెమ్మదిగా కొనసాగించడం ఎంత ప్రయోజనకరంగా ఉంటుందో మీరు త్వరలో చూస్తారు ఈరోజు మీరు మీ సహోద్యోగులతో మరియు కస్టమర్లతో మెరుగైన సంబంధాలను ఏర్పరుచుకుంటారు అనారోగ్యంతో ఉన్నవారు ఇంటి పని పనిచేయడం ప్రారంభించవచ్చు అయితే మీ అద్భుతమైన నైపుణ్యాలు అవసరమయ్యే కొత్త పని రోజు ఈరోజు మంచిరోజు ఇది మీ పని నాణ్యతను ఊహించని విధంగా మెరుగుపరుస్తుంది మరియు ప్రయాణాలలో వృధా అవుతున్న సమయాన్ని కూడా ఆదా చేస్తుంది భూమి బ్యాంకింగ్ మరియు ఆర్థిక వృత్తులలో నిమగ్నమైన వ్యక్తులకు ఈ సమయం ప్రతిష్ఠ గుర్తింపు మరియు సంపదను పొందే సూచన ఈరోజు మీరు అందరి అంచనాలకు అనుగుణంగా ఉంటారు మరియు మీ కదిలే అడుగులను ఎవరూ ఆపలేరు పెద్ద సంస్థలు లేదా కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది ఏదో జరగవచ్చు అది చాలా వింతగా లేదా అశాస్త్రీయంగా అనిపించవచ్చు కాని మీరు దానిని చూస్తే ఈ జీవితమే మర్మమైనది రిస్క్ తీసుకోవడానికి సిగ్గుపడకండి మరియు మీరు కోరుకున్న ఫలితాలను పొందడానికి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి మనం దేనికోసం వెతుకుతున్నామో అదే మనకు లభిస్తుంది ఈ రోజు మీకు సాధారణ రోజు కానుంది మీ స్నేహితుల్లో ఎవరితోనైనా మీరు వాదనకు దిగే అవకాశముంది మీరు మీ కార్యాలయంలో ఏ పనిలోనైనా తొందరపడకుండా ఉండాలి మరియు రాజకీయాల వైపు అడుగులు వేసే వ్యక్తులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది మీరు అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేయడానికి ముందుకు వస్తారు మీ ఏకపక్ష స్వభావం కారణంగా మీరు పెద్ద తప్పు చేయవచ్చు మీ బాస్ లేదా సీనియర్ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తున్నప్పుడు మీకు పని మరియు వ్యాపారానికి మంచి రోజు ప్రేమ జీవితం ఈ రోజు మిమ్మల్ని అంతగా ఉత్తేజపరచదు స్నేహితులతో లేదా పిల్లలతో సమయం గడపడం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు కొంచెం ప్రయత్నం చేస్తే మీ కలలు సాకారం అవుతాయి ఇప్పుడు మీ భాగస్వామితో ప్రతిది పంచుకునే సమయం ఆసన్నమైంది మరియు అతను ఆమె మీకు మంచి సలహాదారుగా మరియు ప్రేరణగా నిలుస్తారు మీరు ఒంటరిగా ఉంటే ఈరోజు మీరు ఎవరినైనా ప్రత్యేకంగా కలుస్తారు మొదట అతన్ని వామెను బాగా తెలుసుకోండి ఆపై సంబంధాన్ని ప్రారంభించండి మీకోసం కూడా కొంత సమయం కేటాయించుకోండి ఈరోజు మీ తండ్రి లేదా అధికారి వంటి వ్యక్తి సలహా తీసుకున్న తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోండి ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది మీరు మీ కెరీర్ను మార్చుకోవాలనుకుంటే కొంత సమయం వేచి ఉండండి ఈరోజు చట్టపరమైన కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు మీ స్నేహితులు మీకు మంచి సలహా ఇస్తారు కాబట్టి వారి గురించి కూడా ఆలోచించండి ఈరోజు మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడపగలిగే కొంత ఖాళీ సమయాన్ని పొందుతారు మీ విశ్వాసం కారణంగా ఈరోజు ప్రతిపని ఆహ్లాదకరంగా మరియు సులభంగా మారుతుంది మీరు కూడా తప్పులు చేయవచ్చు కాని నుండి నేర్చుకోండి మరియు తప్పులను పునరావృతం చేయకుండా ఉండండి దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ పశ్చిమం ఖచ్చితంగా ఈరోజే పశ్చిమం వైపు ఈ ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది ఈరోజు పచ్చి పెసలు దానం చేయండి ఆదాయం పెరుగుతుంది